నమస్తే, welcome to Pragathi Patham. నేను కేవి. భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ పీఓకేలో తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి వంద మందికి పైగా టెర్రరిస్టులను హతం చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. చివరకు అమెరికా జోక్యంతో భారత్ పాక్ దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించిన విషయం కూడా తెలిసిందే. అయితే ఇదంతా జరిగిన తర్వాత దేశ సరిహద్దుల్లోని భారత్ జలాల్లో చైనాకు చెందిన గూఢచారి నౌక కదలికలు కనిపించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ నౌక భారత్ జలాల్లో కనిపించడంతో పాక్ చైనా బంధానికి ఈ క్రమంలోనే భారత్ త్రివిధ దళాలు అధికారులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Pragathi Patham యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ న్యూస్ మీకు అందిస్తుంది మన Pragathi Patham. భారత్ లో ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో చైనాకు చెందిన గూఢచారి నౌక భారత జలాల్లో కనిపించడంతో ప్రస్తుతం పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ గూఢచారి నౌకను ఉపయోగించి భారత నౌకల కదలికలు, నిఘా జలాంతర్గాముల కదలికల రహస్యాలను తెలుసుకునే అవకాశం కూడా ఉండొచ్చని తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రంలో నార్త్ వైపు భారత నౌకాదళం యాక్టివ్ అయిన విషయం తెలిసిందే. ఐఎన్ఎస్ విక్రాంత్, బ్రహ్మోస్ క్షిపణులతో కూడిన యుద్ధ నౌకలు జలాంతర్గాములను భారత్ మోహరించింది. అయితే చైనా గూఢచారి నౌకకు ఉన్న అధునాతన సెన్సర్స్ తో భారత యుద్ధ నౌకలను కదలికలను ఈజీగా పసిగట్టే ఛాన్స్ ఉంది. చైనా మిత్రదేశమైన పాక్కు తమ సపోర్ట్ ఉందని సంకేతాలు పంపేందుకు, భారత్ రహస్యాలను తెలుసుకునేందుకు గూఢచారి నౌకను ఉపయోగించవచ్చనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అలాగే దాయాది దేశం పాక్లోని కరాచీపై భారత్ దాడి చేస్తుందేమో అనే భయంతో ముందస్తుగానే పసిగట్టి సంబంధించిన సమాచారాన్ని pakistan చేరవేసేలాగా ఈ మోహరింపు ఉండొచ్చని కొందరు చెబుతున్నమాట. ఇక చైనా ప్రతిష్టాత్మక Belt and Road Initiative B R I కింద చైనా పాక్ ఎకానమిక్ కారిడార్ నిర్మాణం, చైనా pakistan ఎకానమిక్ కారిడార్ ప్రక్రియ జరుగుతోంది. పీఓకే మీదుగా సిపెక్ ప్రాజెక్టు చేపట్టడంపై భారత్ ఫస్ట్ నుంచి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూనే ఉంది. ఈ ప్రాజెక్టు పనులు కంప్లీట్ కావాలంటే పాక్ లో పొలిటికల్, ఫైనాన్షియల్ గా మంచి పరిస్థితులు ఉండడం డ్రాగన్ కు అత్యంత కీలకం. అది రహస్య కారణాలు కూడా అయ్యుండొచ్చు. ఇక ఈ గూఢచారి నౌక భారత నౌకాదళ విభాగాల మధ్య సమాచారానికి అడ్డంకులు సృష్టించగల అవకాశము లేకపోలేదు. యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్ లో అత్యంత కీలకమైన జలాంతర్గాముల రాకపోకలను ఇది మ్యాప్ చేసే అవకాశం కూడా ఉంది. అలాగే ఇక్కడ సేకరించిన సమాచారాన్ని పాక్ లో నిర్మించాలనుకుంటున్న మిలిటరీ లాజిస్టిక్స్ బేస్ కోసం కూడా దీన్ని వాడుకోవచ్చు. హిందూ మహాసముద్రంలో ఇలా చైనా గూఢచారి నౌకల కదలికలు ఉండడం ఇదేం ఫస్ట్ టైం కాదు. ఇంతకు ముందు కూడా భారత జలాల్లో చైనా నౌకలు కనిపించాయి. గత ఏడాది యువాన్ వాంగ్ సిక్స్ వంటి నౌకలు హిందూ మహాసముద్రంలో కనిపించాయి.
ఈ ప్రాంతంలో భారత ఆధిపత్యాన్ని సవాలు చేసే లక్ష్యంగా ఈ చర్యలు ఉన్నాయనే ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. అసలు చైనాకు చెందిన ఈ గూఢచారి నౌకను భారత్ జలాల్లోకి ఎందుకు మోహరించారు? భారత నౌకాదళ రహస్య సమాచారం కోసమేనా? pakistan కు సాయం చేసేందుకేనా అన్న అనుమానాలు కూడా భారీగానే వ్యక్తమవుతున్నాయి.